బాబు జగజ్జీవన్ రావు గారి అడుగుజాడల్లో స్ఫూర్తితో ఉండాలని మీ అందరికీ ఈ శుభ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే ఈ చలివేంద్ర కార్యక్రమం కానీ, అలాగే ఈ మజ్జిగ పంపిణీ కానీ, మధ్యాహ్నం భోజన ఏర్పాట్లు కానీ చేసినందుకు మీ రామానగరం గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
అలాగే జగజీవన్ గారి గురించి మన ఎలమంది మాస్టర్ గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రామానగరం మరి గ్రామ ప్రజలకు మరి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి రీతిగా జగజ్జీవనరావు గారి 117వ జయంతి మరి కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషకరం. మరి ప్రత్యేకించి జగజ్జీవనరావు గారి గురించి ఒక రెండు మాటలు చెబుతాను. మరి భారత రాజ్యాంగంలో మరి రిజర్వేషన్లను పొందుపరిచినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆ తర్వాత 1956లో అంబేద్కర్ గారు చనిపోయారు. చనిపోయినాక రిజర్వేషన్లను 10 సంవత్సరాలు మాత్రమే రాజ్యాంగంలో ఇచ్చారు, 10 సంవత్సరాలు మాత్రమే. అయితే జగజ్జీవనరావు గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి ఉప ముఖ్యమంత్రి, ఉప ప్రధానమంత్రి హోదాలో ఉండి మరి ఈ యొక్క రిజర్వేషన్లు నేటి వరకు మరి కొనసాగటానికి మరి బాబు జగజ్జీవనరావు గారు మరి చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర వహించారు. మరి ఈ రీతిగా బడుగు బలహీన వర్గాలు మరి అనేకులు విద్య, మరి విద్యలో ఉద్యోగం, రాజకీయం అనేకమైన విషయాల ముందు ఉండడానికి కారణం మరి జగజ్జీవనరావు గారు చేసినటువంటి కృషి ఎనలేనిదని మనం చెప్పవచ్చు. కాబట్టి మరి ఈ రీతిగా 117వ జయంతిని జగజ్జీవనరావు గారు మరి జయంతి ఈ రీతి జరుపుకోవటం మరి చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ఆయన లేకపోయినట్లయితే మరి ఈ రీతిగా మరి అన్ని విషయ విద్య, వైద్య మరి అనేకమైనటువంటి ఉపాధి విషయాల్లో మరి మనం వెనకబడి ఉండేవారు. మరి ఆయన చేసినటువంటి సేవను మరి కొనియాడుతూ మరి అవకాశం ఇచ్చినటువంటి మరి మాస్టర్ గారు, కోటేశ్వర మాస్టర్ గారు, మరి ప్రెసిడెంట్ గారు, వీరందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ముగిస్తున్నాం.
యూత్ ఎవరు రావాలి ఒకటి మాట్లాడదా youth.
కట్ చేయమను.
Cake cutting light light ఎలాగండి. అందరూ చప్పట్లతో జగజ మరుమోగాలి. ఇప్పుడు రామానగరం.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం. జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
పెట్రోల్.